దైవజనులకు ఏం అప్పగించాడంటే, ఏ బాధ్యతలు ఇచ్చాడంటే, మీరు ఎవరికైనా పరిచర్య అప్పగించేటప్పుడు నా పరిచర్య ఉన్నతమైనది గనక నమ్మకమైన వారికి అప్పగించాలి. ఎవరికి పడితే వాళ్ళకి మీరు పరిచర్య అప్పగిస్తే వాళ్ళు నమ్మకంలో దెబ్బతీస్తారు గనుక నమ్మకమైన వారికే నా పరిచర్య అప్పగించండి అని దేవుడు చెప్తున్నాడండి. తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనం. ప్రియమైన దేవుని వార్లారా, తిమోతికి రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయము 2వ వచనాన్ని మీరు చూడగలిగితే, నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు.
నీవు అనేక సాక్షుల ఎదుట నా వలన వినిన సంగతులను ఇతరులకు బోధించుటకు
తిమోతి, నా వలన ఎన్నో సంగతులను విన్నావు, నా వలన ఎన్నో సంగతులు నేర్చుకున్నావు. నీవు నేర్చుకున్నా, నీవు విన్న ఈ సంగతులను ఇతరులకు కూడా బోధించాలి. మనం ఒక్కళ్ళమే ప్రపంచం అంతా తిరగలేం కదా. కాబట్టి పరిచర్యలోకి కొంతమందిని తీసుకురావాలి. నీవు కొంతమందికి బాధ్యతలు నువ్వు అప్పగించాలి. ఎవరికి అప్పగించాలి, ఎవరికి నా పరిచర్య ఇవ్వాలి అంటే చెప్తున్నాడు చూడండి, ఇతరులకు బోధించు నిమిత్తము. అది ఏమంటున్నాడు ఇక్కడ? ఏమంటున్నాడు?
సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు
సామర్థ్యము కలిగిన వారికి, నమ్మకమైన వారికి మాత్రమే అప్పగించు.
అప్పగించు.
సామర్థ్యం ఒకటి ఉంటే కాదు, నమ్మకం కూడా ఉండాలి. మాట్లాడే సామర్థ్యం ఒక్కటొస్తే కుదరదు. నమ్మకమైన వారికే పరిచర్యను ఇవ్వాలి. మన ఆత్మ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. పరిచర్య విషయంలో కూడా నమ్మకస్తులకే మనం పరిచర్య ఇవ్వాలి. అంటే దైవజనులకు దేవుడు చెబుతున్న మాట. తిమోతి ఎవరండి? దైవజనుడు. ఆ దైవజనుడికి మరో దైవజనుడు చెబుతున్న మాట పరిశుద్ధాత్మ ప్రేరణతో ఏమంటున్నాడు? నీవు సామర్థ్యము గల వారికి. అంటే సామర్థ్యం అంటే ఏంటండి? బాగా డిగ్రీలు చదివి ఉండాలా పరిచర్య చేయాలంటే? కాదు. వాక్యాన్ని చక్కగా చదవాలి, అర్థం చేసుకోగలగాలి. ఎందుకంటే వాక్యాన్ని అపార్థం చేసుకోకూడదు. అంటే వాక్యాన్ని అపార్థం చేసుకోకుండా నువ్వు చక్కగా చదవగలిగిన వాడవై, అర్థం చేసుకోగలిగిన వాడవై ఉండాలి. తర్వాత నేర్చుకున్న వాడవై ఉండాలి. నేర్చుకున్నంత మాత్రాన సరిపోదు, నమ్మకస్తుడవై ఉండాలి. నమ్మకస్తుడై ఉండాలి. దేవుని పిల్లలారా ఆలోచించండి. నమ్మకమైన వారికి అప్పగించండి. వాళ్ళు బాధ్యతగా చేస్తారు. వాళ్ళు బాధ్యతగా చేస్తారు. అర్హతలు ఉండాలండి సేవ చేయాలంటే. అర్హత లేనప్పుడు సేవకు పనికిరారు ప్రియమైన దేవుని పిల్లలారా. చేయలేరు, చేయలేరు. కొంతమందికి సామర్థ్యం ఉంటుంది, అంటే వాక్యం నేర్చుకుంటారు, కానీ నమ్మకం ఉండదు వాళ్ళలో. కొంతమందికి నమ్మకం ఉంటుంది, వాళ్ళకు సామర్థ్యం ఉండదు. ఈ రెంటిలో ఏది లేకపోయినా పరిచర్య అనేది నేను ఇవ్వను అంటున్నాడు దేవుడు. నీకు సామర్థ్యం ఒక్కడుంటే కుదరదు, నీలో నమ్మకాన్ని చూడాలి నేను.
దేవుని పిల్లలారా ఆలోచించండి. కొన్ని కొన్ని సంస్థల్లో పరిచర్య అప్పగించాలంటే వాళ్ళలో చాలా నమ్మకాన్ని చూస్తారట, సహనాన్ని చూస్తారట. అందుకే వాళ్ళు ఏం చేస్తారంటే సేవకులు వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ షూ పాలిష్ చేయించటం, అంతేనా? తర్వాత వాళ్ళ కార్యక్రమాలన్నీ వీళ్ళే, వాళ్ళ బట్టలు ఇస్త్రీ చేయాలి, వాళ్ళకన్నీ చేయాలి, అవునా? భోజనం వండాలి, వడ్డించాలి, అన్ని పరిచర్యలు చేస్తేనే అప్పుడు పర్లేదు ఇతను ఓకే అనుకుంటే అప్పుడు పరిచర్య అప్పగిస్తారు. నిజమండి, అన్ని రకాలుగా ఉండాలి సేవకులు, విధేయులుగా ఉండాలి, తగ్గించుకోవాలి, పెద్దలైన వారికి విధేయులుగా బ్రతకాలి. దేవుని పిల్లలారా ఆలోచించండి. అలాంటి వారికే దేవుని సేవ ఇవ్వాలని చెప్తున్నాడు. నమ్మకమైన వారిని కోరుకుంటున్నాడు ఆయన. ఎవరు కావాలి ఆయనకి? నమ్మకంగా ఉండేవాళ్ళు కావాలి. నేను పాటలు బాగా పాడతానంటే కుదరదు, బైబిల్ బాగా చదువుతానంటే కుదరదు, నేను బాగా చెప్తానంటే కుదరదు. నీలో నమ్మకం, నమ్మకం. దేవుడు తన కోసం ఎన్నుకున్న వారిని మనం చూస్తే నమ్మకమైన వారిని కోరుకున్నాడు ఆయన. నిజంగా మనం నమ్మకంగా ఉంటే ఎంత మేలు జరుగుతుందో తెలుసా? సామెతల గ్రంథం చూడండి. విశ్వాసులైనా, సేవకులైనా, పరిచారకులైనా, ఎవరైనా, సంఘ పెద్దలైనా, ఎవరైనా కానీ నిజంగా నమ్మకంగా ఉండాలి. నమ్మకంలో ఎంత మేలు జరుగుతుందో ఇక్కడ చూడండి. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనం. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 20వ వచనం.
నమ్మకమైన వానికి
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయటండి.
దీవెనలు మెండుగా కలుగు.
చూసారా? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా. దీవెనలు అట ఎలా ఉంటాయట? మెండుగా ఉంటాయట.
ధనవంతుడగుటకు ఆతురపడువాడు శిక్ష నొందకపోడు.
ధనవంతుడగుటకు ఆతురత పడువారు శిక్ష నొందకపోడు.
శిక్ష నొందకపోడు.
పై మాటలో మనం జాగ్రత్తగా చూస్తే ఏమంటాడు అక్కడ?
నమ్మకమైన వానికి
నమ్మకమైన వాడు దీవెన, నమ్మకమైన వానికి, నమ్మకమైన వానికి దీవెనలు కూడా ఉంటాయట మెండుగా.
దీవెనలు మెండుగా వానికి దీవెనలు మెండుగా కలుగు.
కావాలా దీవెనలు? అయితే నమ్మకం, నమ్మకాన్ని కలిగి ఉండాలి మనం అందరం. క్రీస్తును నమ్మిన ప్రతి ఒక్కరికి సందేశం. యేసు మాటలు విని మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుని సంఘంలో చేర్చబడి ఈరోజు దేవుని పిల్లమని చెప్పుకుంటున్నామే, మనందరిలో ఉండవలసింది నమ్మకం. ఎప్పుడూ నమ్మకంగా ఉండాలండి, పాపం చేయకుండా. అంతేనా? దేవుడు ఎలాగైతే పరిశుద్ధుడో ఆయనలాగా మనం కూడా పరిశుద్ధులుగా బ్రతుకుతూ నమ్మకంగా, నమ్మకం, నమ్మకం.
మేము చాలా ప్రాంతాలకు వెళతామండి. మరి మాపై నమ్మకం ఉంటేనే వాళ్ళ గృహాల్లో మమ్మల్ని వాళ్ళు చేర్చుకుంటారు. దైవజనుడైనా విశ్వాసులైనా ఎవరినైనా ఇంట్లోకి ఆహ్వానించి చేర్చుకోవాలి అంటే వాళ్ళలో ఉండవలసింది ఏంటో తెలుసా? నమ్మకం. మరి దేవుని ఇంట్లో నువ్వు నమ్మకం కలిగి ఉండాలి. సంఘం అంటే దేవుని ఇల్లు. ఇల్లు. మేము అప్పుడప్పుడు మీటింగ్ చేసినప్పుడు నేను పాంప్లెట్లు కానీ పోస్టర్లు కానీ ఎవరికి ఇస్తానో తెలుసా? నమ్మకస్తులు అనుకున్న వాళ్ళకే ఇస్తాను. ఎందుకో తెలుసా? వాళ్ళే నమ్మకంగా అన్ని పాంప్లెట్లు పంచుతారు, చక్కగా అన్ని పోస్టర్లు వేసి వస్తారు. ఒక అతనికి ఇచ్చానండి, అమ్మ అందరికీ పంచుతావా, అన్ని పోస్టర్లన్నీ వేస్తావంటే వేస్తానన్నా అన్నాడు. ఇచ్చి పంపించాను. ఇస్తే పోయాడు, కొన్ని వేశాడు, కొన్ని తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకున్నాడు. అది నాకు తెలియదు. నేను ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళితే వాళ్ళ పాప బీరువా ఓపెన్ చేస్తే ఎన్ని పడిపోయో పాంప్లెట్లు. నాకు మతిపోయింది. ఆ రోజు చక్కగా పంచుతానన్నాడు. ఒక పాంప్లెట్ దాదాపుగా రూపాయి ఖరీదు, రూపాయి చిల్లర పడుతుంది. అంటే పిల్లలు ఇచ్చిన రూపాయలని నువ్వేం చేసావు? వేస్ట్ చేసావు. మీరు కూడా చాలామంది పాంప్లెట్లు తీసిపోయి సగం పనిచేసి సగం ఎక్కడో బీరువాలో పెట్టుకుంటారు. నమ్మకమైన వారు కాదు మీరు. అన్నీ పంచాలి. దాని వెనక దేవుని పిల్లల కష్టం ఉంటుంది, వాళ్ళ త్యాగాలు ఉంటాయి. దాన్ని నువ్వు తీసుకెళ్ళి బీరువాలో పెడితే ఎలా? అవసరమైతే రోడ్డు మీదకి వెళ్ళి ఆ దారిలో ఉన్న వాళ్ళకైనా ఇదిగో ఇక్కడ మీటింగ్ జరుగుతుందని చెప్పి పంచాలి. కొంతమంది చూడండి కరపత్రాలు రోడ్ల మీద ఉండి పంచుతారు. మనం ఏం చేస్తామంటే ఒళ్ళు బద్ధకంతో కొన్ని ఇంట్లో పెట్టుకుంటాం. చూసారా? లెక్క అడుగుతాడు దేవుడు, ప్రతిదీ లెక్క అడుగుతాడు. నమ్మకం, నమ్మకం.